నీకు సహనం లేదు, సంస్కారం లేదు భరత్, నీకు ఇదే చెప్తున్నాను నేను. నువ్వు ఆ రోజునే ఎవరో వాలంటీర్ ఏదో చెప్పిందని సుబ్రహ్మణ్య మైదానంలో నా మీద చెప్పు చూపించావు. నువ్వెవడవరా నువ్వు నా మీద చెప్పు చూపించడానికి? నీ తాహతేంటి? నువ్వు నాలో దేనికి సరిపోవు? ఒక ఫైనాన్స్కా, ఒక అనుభవానికా, ఒక ఆప్యాయతలక, పేద ప్రజలకు సహాయం చేయడంలోన దేనికి నువ్వు సరిపోవు. ఒకదానికి మాత్రం నీకు నేను సరిపోను. అది ఏంటంటే నీ క్యారెక్టర్, నీ కరప్షన్, వాటికి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో నేను సరిపోను. ఆ ఛాయలు కూడా మేము రానివ్వం. నువ్వు చెప్పు చూపించావు, చెప్పు చీ సుబ్రహ్మణ్య మైదానంలో చెప్పుతో కొట్టాలా అన్నావు. నువ్వు ఎవడవరా నన్ను కొట్టడానికి? నాది ముప్పై ఎనిమిదేళ్ళు రాజకీయ చరిత్ర, నీదెంత? ఐదేళ్ళు రాజకీయ చరిత్ర. అందుకనే జనాలు ఈ చెప్పుతో కొట్టేవాడికి సంస్కారం లేదని కొంతమంది పెద్దలు చెప్పారు. చెప్పి మీరేం మాట్లాడకండి అప్పారారు, ఆ సంస్కారంతో వీడు పోతాడు అని వాళ్ళే అన్నారు ఆ రోజు. అలాగే కొడాలి నాని కూడా నీ పక్క నుండి ఏదో వాగాడు. మీ ఇద్దరినీ కూడా ప్రజలు సంస్కారంతో కొట్టారు. ఆ సంస్కారంతో నీకు గతంలో ఎప్పుడూ రాజమండ్రిలో చరిత్రలో డెబ్బై మూడు వేలు మెజార్టీ ఎప్పుడూ ఎవరికి రాలేదు. ఈవేళ మెజార్టీ వచ్చిందంటే ప్రజలు మా మీద ఒక నమ్మకం ఉంది, మీ చెప్పి పనులు చేస్తాం, మాటిస్తే నిలబడతారని నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా అత్యధిక మెజార్టీలో గెలిపించారు. నువ్వు నీ బిహేవియర్ చేత కాదు. నీకు కౌంటింగ్ రోజున వచ్చి నేను టేబుల్ నెంబర్ వన్ మీద నేను సెంటిమెంట్గా కూర్చుంటే నా ఎదురుగుండగా కూర్చొని కాలు మీద కాలు వేసి మీసం దూకుతున్నాడు ఇలాగ. అంటే ఏంటి నీ పొగరుమొత్తనం? నేను అక్కడ వేళ అక్కడ ఆఫీసర్లు ఏమన్నారంటే, అప్పారావు గారు ఉద్రేకపడకండి, మీరు మంచి మెజార్టీతో గెలుస్తున్నారు అని చెప్పారు. అయినా ఉద్రేకపడితే అయితే ఆ రోజు నువ్వు చెప్పు తీసినప్పుడే ఒక చెప్పు తీసావు, కొన్ని వందల వేలు చెప్పులు నీమే పడిపోను. ఇప్పుడు చెప్తున్నాను చూసుకో, నువ్వు సంస్కారం లేదు అని చెప్పావు. మా కుటుంబానికి సంస్కారం ఉంది. నా నేను నా కొడుకు సంస్కారం నేర్పాను. పేదోళ్ళని గౌరవ వాళ్ళని చూడాలి, గౌరవించాలి అని చెప్పాను. అలాగే పనులు చేసేటప్పుడు ప్రజలకి కావలసినయే చెయ్యాలని చెప్పాను నేను. నువ్వు చేసిన పనులు డబ్బు తగలేసి ప్రజలకు కావాల్సిన పనులు చేసావా నువ్వు?
మనకు మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ వేసావు. ఎవరు అడిగారు నిన్ను? దాని సుమారుగా ముప్పై లక్షలు సుమారు ఖర్చు అయ్యింది. అది మళ్ళీ మేము అక్కడ వ్యాపారస్తులందరూ తీసేయమని అంటే నేను తీసేయడానికి మా వాసు వాళ్ళు రెడీ అవుతుంటే with the permission of commissioner and D S P నువ్వు పరిగెత్తుకొచ్చేసి నేనే తీయించున్నా నేనే తీస్తున్నాడు. కాబట్టి ఒకటే చెప్తున్నాను, నీ ప్రెస్ సోదరుల ద్వారా వేసినోడివి నువ్వే, తీయడానికి ఉపక్రమించింది నువ్వే. ఆ డబ్బు నువ్వు కట్టో. ఎవరి కోసం కడతావురా నువ్వు? నువ్వు ఎవరి కోసం అది కాసావు? ఏదైనా చేసే పనులు ప్రజలకి అనుమ వాళ్ళకి అంగీకారంగా ఉండాలి. అది నువ్వు లేని పని ఎవరు చేయమన్నాడు? నేను ఆఫీసర్ని అడిగితే ఆయన ఆర్డర్ వేసాడండి, మేమేం చేయమని అడిగారు నన్ను. కాబట్టి నువ్వు చేసిన పనులన్నీ పనికి మాలిన పనులు. ఈవేళ హ్యాపీ స్ట్రీట్ అని పెట్టావు. హ్యాపీ స్ట్రీట్లో నువ్వు ఏ తోర ముక్కలు పెట్టావు. ఆ తోర ముక్కలు రాత్రి పదిన్నర ఏం జరుగుతుందో చూడు నాయన, అందరికీ అందరే అంటున్నారు. ఆ పైనుంచి ఆ సీన్లు చూడలేకపోతున్నామండి బాబు, అబ్బాయిలు అమ్మాయిలు కూర్చుంటున్నారని ఎదురు ఉన్నటువంటి అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా బాధపడతారు. నేను చెప్తున్నాను ఇప్పుడు అది అందరి యొక్క అనుమతితోటే ఆ తీసేయాలా ఉంచాలా కూడా మేము ఆలోచిస్తాం. అది కూడా నువ్వే కావాలని పెట్టించావు. ఈటి స్ట్రీట్, ఈటి స్ట్రీట్ నేను ఎవడ పెట్టమన్నాడు అక్కడ? ఈటి స్ట్రీట్ పెడితే అక్కడ తాగుబోతులు వచ్చి ఆ హాస్టల్లో ఉన్న అమ్మాయిలు చేయబట్టి లాగుతుంటే, ఏ నీకు అప్పచెల్లెలు లేరా, ఏ నీకు తెలియదా ఆడవాళ్ళు గౌరవించడం అన్నదే? నీకే క్యారెక్టర్ లేనోడు నువ్వు, కాబట్టి నీకు ఈ గౌరవాలు తెలియవు. అది కూడా కోర్టులు చేశారు. ఇప్పుడు ఇవన్నిటికీ నువ్వు సమాధానం ఏం చెప్తావు? అలాగే నువ్వు ఇదే కాదు, నువ్వు కరప్షన్ కోసం, నువ్వు డబ్బు రాబట్టడం కోసం ఎన్నో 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 చేశావు. అందరూ కూడా నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నారు. సమయం రానివ్వండి అని చెప్పాను. సమయం ఆసన్నమయ్యింది. నువ్వు కుర్ర కుంక, నీకు సమయం ఆసన్నమయ్యింది. నువ్వు నిన్న నేను చూసాను, ఏదో నాకు సెల్లో చూడడం రాదు, ఎవరో చూపించారు. ఎందుకు నాకు జనాలు ఇలా మా ఓటు వేయలేదంటే నీ ఎదవ క్యారెక్టర్ చూసి అలా వేయలేదు. నే మార్గాన్ని నాగేశ్వరరావు నీకు సంస్కారం నేర్పలేదా? సంస్కృతి తెలియదా? రాజ రాజ రాజమండ్రి అంటే ఒక రాజధాని, నన్నయ్య రాజధానిగా తీసుకొని రాజరాజ నరేంద్రుడు రా రాజమహేంద్రవరం రాజధానిగా పరిపాలించినటువంటి ఇది ఈ ఘనత ఉంటే నువ్వు బ్లేడ్ బ్యాచ్ గాడిని, గంధాయి బ్యాచ్ గాడిని, ఇల్లీగల్ యాక్టివిటీస్కి నువ్వు వంత పాడావు. ఆధారాలతో చూపిస్తాను. నువ్వు కరప్షన్ విషయంలో ఏం చేసేవు అన్నది మీ అందరి చిట్టా నా దగ్గర ఉంచాను. మీరు మన ఆవు భూములు కోరు కోరుకొండలో ఆవు భూముల్లో నువ్వు ఎంత కొట్టేసావో నా నా దగ్గర ఎవరెవరి దగ్గర కొట్టేవో కూడా లిస్టు ఉంది. ముఖ్యంగా చెప్తున్నాను, ఆనాడు మా అబ్బాయి లాంటోడు జక్కంపూడి రాజా, నువ్వు ఇందులో ఎంత డబ్బు నొక్కేవురా అని అంటే నువ్వు సమాధానం ఇవ్వలేదే, ఆ రోజు మాట్లాడలేదు నువ్వు. కాకపోతే ఏంటంటే మేము ఏమైనా మాట్లాడితే మమ్మల్ని ఏదో వంకబెట్టి నువ్వు జైల్లో పెట్టించడానికి ప్రయత్నించావు. నువ్వు మమ్మల్ని పన్నెండు రోజులు జైల్లో పెట్టించావురా బచ్చా. ఆ పెట్టించడం వల్ల మాకు ఏం జరిగిందిరా, నా క్యారెక్టర్ ఇంకా పెరిగింది. అందరూ కూడా తప్పు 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 అన్నాను. ఈవేళ నీకు చెప్తున్నాను, అదే జైల్లో నిన్ను పెట్టించడానికి సిద్ధంగా ఉన్నాం. నీ నీ ఏవైతే కరప్షన్ చేసావో అవన్నిటిని బయట పెట్టి దాగిన మూల్యం చెల్లించేలాగా నీ దగ్గర చేస్తాను. నువ్వు అంత తేలిగ్గా ఇడిచిపెడతాడు ఆదిరెడ్డి అప్పారావు అనుకోకు. కసి వచ్చిందంటే ఏం చేయాలో నాకు తెలుసు. నీకు ఒకటి చెప్తున్నాను, నీకు జాలి గుణం లేదు. నీకు ఒక చోటకి వెళ్తే ఒక అబ్బాయికి క్యాన్సర్, ఆడికి నాకు క్యాన్సర్ బాబు, మేమేమో తాపీ మేస్త్రి పనిచేసి బతికేవాళ్ళం, మాకు ఏదైనా సాయం చేయని వెళ్ళి అడిగితే అది గోపాల్ నగర్ పొంత. చెప్తున్నాను, నువ్వేం మాట్లాడావురా, ఏం మాట్లాడావు నువ్వు? నీకు జబా ఏ ఆరోగ్యశ్రీ ఉందో చేయించుకో, లేకపోతే పో అన్నావు. ఇదా నీ సంస్కారం? నీ తండ్రి నేర్పి నేర్పిన సంస్కారం ఇదా? నా దగ్గర కోట్లు కోట్లు ఉన్నాయంటావు. ఏ ఆ పిల్లలకి పది రూపాయలు మందులకి ఇవ్వాలనే పరిజ్ఞానం లేదా అని అడుగుతున్నాను. వాళ్ళకి చెప్పాను, బాబు ఇలాగ అన్నాడా భరత్, పో బయటకు అన్నాడు మమ్మల్ని, మేము బాధపడుతూ వచ్చామన్నాడు. వెంటనే ఇప్పుడు వాళ్ళకి ఇది నా గొప్ప అని కాదు, నా మా కుటుంబ సంస్కారం. నెలకే పదివేల రూపాయలు మందులు కొనిపెడుతున్నాను వాళ్ళకి. ఆ కుర్రోడు ఒక ఐదారు నెలలు మించి కూడా బతకడు, క్యాన్సర్ ముదిరిపోయింది. నువ్వు ఎవరికి సాయం చేసావురా నువ్వు? మేము ఎంతోమందికి పేదోళ్ళకి సాయం చేసాం, ఆరోగ్యం కోసం సాయం చేసాం, చదువుల కోసం సాయం చేసాం. కొంతమందిని ఈవేళ చదివింతన్నాం, అడాప్ట్ చేసుకొని చదివింతున్నాం, వీళ్ళు కాలుతో లిస్ట్ ఇస్తాను చూసుకో. కాబట్టి నీకు ఇదే ఫైనల్గా చెప్తున్నాం, సంస్కారం ఉన్న కుటుంబం నాది. మీ నాన్న నాతో ఉన్నప్పుడు సంస్కారంగానే ఉండేవాడు. నీ గురించి మీ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు నాకు, ఒరే ఆదిరెడ్డి ఆడ సంస్కారహీనుడురా, మేమందరం కూడా పాలకొల్లు నుంచి శేషుబాబు చూసుకో మాట్లాడుకో, ఎమ్మెల్సీ చేశాడు నాతో పాటు, అతను వెస్ట్ గోదావరి జడ్పీ చైర్మన్ చేశాడు. నాకు ఫోన్ చేసి ఒరే ఆదిరెడ్డి ఆడు క్యారెక్టర్ లెస్ రా, ఆడు సంస్కారం లేదురా, ఆడిని ఇంకా వదిలిపెట్టకూడదురా అన్నాడు. ఏ నీ కమ్యూనిటీ వాడే గౌడే ఎందుకు మాట్లాడాడు? మేమందరం వెళ్ళి గెలిచాడు కదా అని వెళ్తే మూడు గంటల సేపు కూర్చోబెట్టాడు రా. తర్వాత మాట్లాడుకుంటూ మమ్మల్ని చూసుకుంటూ తలకాయ పైకెత్తుకుంటూ పోయాడు రా. ఏ మీ కులస్తులమే కదరా ఆదిరెడ్డి. తర్వాత వాళ్ళ నాన్న అడిగితే వీడు ఇంతేనయ్యా అని అన్నాడు. నీకేంట్రా సంస్కారం?
నువ్వు ఇంక నేను అంత తేలిగ్గా ఇడిచిపెడతాడు ఈ ఆదిరెడ్డి అప్పారావు అనుకోకు. మా అబ్బాయికి ఇందులో ఏ సంబంధాలు ఉండవు. మేమే ఏం చెయ్యాలో నీ జాతర అంతా తీస్తాను. అలాగే నీ వెనకాల పనికి మాలిన గ్యా ఉన్నారు వాళ్ళు. సిటీ ప్లానింగ్లో కార్పొరేషన్లో ఏ బిల్డింగులకి కట్టేసిన తర్వాత ఆరు నెలల తర్వాత వెళ్ళి వాళ్ళు డబ్బులు అడిగి తీసుకొని వీళ్ళు సొంతంగా ఫ్లోర్ మీద ఫ్లోర్ వేసుకున్నారు. ఇవన్నీ తీస్తాం. ఎవరికైనా నువ్వు సాయం చేయి. ఆనాడు నేను వంద గజాలు లోపు ఉంటే గ్రౌండ్ ఫస్ట్ సెకండ్కి పర్మిషన్లు అక్కర్లేదని నేను కమిషనర్ విధిరామరాజు తెచ్చాం. అదే ఈ వేళ నడుస్తుంది. కానీ డబ్బుల కోసమని ఫీజులు కట్టమనండి అంటున్నారు. మీరు వాళ్ళని వదలలేదే. మీ అందరు ఆ జాతకాలన్నీ తీస్తాను. నీ వెనకాల ఎవరెవరైతే ఈ డబ్బులు కలెక్ట్ చేశారో వాళ్ళ జాతకాలన్నీ బయట పెడతాను. ఇంకా నీకు చెప్తున్నాను, నువ్వు చేసినటువంటి అవినీతి పనులు చాలా ఉన్నాయి. ఇవన్నిటిని కూడా విడిచిపెట్టేస్తారో అయిపోయింది అనుకుంటున్నావేమో. అంత తేలిగ్గా అవినీతి పనుల మీద నేను విడిచిపెట్టను. ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముకి నువ్వు నువ్వు ఇలా చేస్తే కమిషన్లు తీసుకుంటే ఎవరు? సుబ్రహ్మణ్య మైదానం అంటే అది ఎంతో చరిత్ర ఉన్నటువంటి మైదానం. అది దాంట్లో జవహర్లాల్ నెహ్రూ మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి చాలా గొప్పగా పెద్ద పెద్ద వాళ్ళు మీటింగ్లు పెట్టిన ప్రాంతాన్ని నువ్వు డెవలప్మెంటా? నీకు సినిమా ఓడివురా నువ్వు. నీ సినిమా యాసాలు మాంటలే. ఈవేళ నువ్వు సినిమాకి వెళ్తే ఎక్స్ట్రాగా తీసుకోరు, ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గాను జబర్దస్తిలో కూడా నేను తీసుకో. ఈ జబర్దస్తిలో కబుర్లు చెప్పిన రోజా కూడా ఇంటికి వెళ్ళిపోయింది. భరత్ గుర్తించుకో. అందు గురించి నువ్వు సినిమాల్లోకి పనికిరావు. నువ్వేనా వీధి నాటకాలంటే వీధి నాటకాలు కూడా ఈ వేళ ప్రస్తుత పరిస్థితుల్లో వీధి నాటకాలు లేవు. కాబట్టి నువ్వు దేనికి పనికొత్తా? నువ్వు ఎదరోని విమర్శించి చెప్పులు తీసి చెప్పులు తీసి ఇలాంటి యథో పనులు చేసావంటే మా కుర్రోళ్ళు వచ్చి చెప్పు తీసి డైరెక్ట్గా నేను బాధేస్తారంట. నేను తెలుసుకో, నీ తండ్రి ముఖం కూడా నేను చూడనప్పుడు గుర్తుంచుకో. మా అబ్బాయి మీద ఏదో నన్ను నేనంట దొంగ అంట, దొంగ చిట్ ఫండ్ పేరుతో ప్రజల సొమ్ము చంపేశాడు యాదిరెడ్డి అప్పారావు అని నా ఇంటి తిన్నంగా వచ్చాక చెయ్యటి చూపించావురా, ఫుల్లీ కరప్టెడ్ ఫెలో, నువ్వురా నన్ను విమర్శించేది. జాగ్రత్తగా ఉండేమనుకుంటున్నావు. మళ్ళీ మళ్ళీ నీకు ఇంకా మాటలతో ఉండదు, చేతలతో ఉంటుంది. నువ్వు చేసినటువంటి ప్రజలకు అనుకూలంగా లేని ప్రజల సొమ్ముతో నువ్వు చేసినటువంటి పనులన్నింటికి కూడా ఆ డబ్బుకి నువ్వు సమాధానం చెప్పవలసి వస్తుంది, గుర్తుంచుకో. సరే, నువ్వు చెప్తారా?
చెప్తాను వాసు గారు.
మీ అందరికీ
సమాధానం నేను ఇస్తాను.
వెనకాల కొద్దిగా లోకి
దొంగ దొంగ అంటున్నాడు, దొంగనట. నువ్వు దొంగ పనులు చేసి నన్ను దొంగ అంటాడు బాబు.
మధ్యలో లోగో పెడతావు నువ్వు. ఓ నువ్వు ఆగవయ్యా బాబు, దిగుతున్నాను నేను. మాట్లాడతాడు ఆయన మళ్ళీ లోగో మధ్యలో.
ఈరోజు రాజకీయాల్లో ఆదిరెడ్డి ఫ్యామిలీని ఆదర్శంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందువల్లంటే కార్యకర్తలు ఆవేశంతో చేసిన పనిని ఈ విధంగా ఈరోజు వాళ్ళు చేసింది తప్పే, కానీ మీరు ఎన్నో తప్పులు చేశారు, కానీ మీరు సరిదిద్దుకోలేదు. కానీ మా కార్యకర్తలు చేసిన తప్పుని మేము సరిదిద్దుకుని ఈరోజు శిలాఫలకాన్ని మేమే మా సొంత డబ్బులతో వాళ్ళ సొంత డబ్బులతో చేసి ఈరోజు చేశారంటే నిజంగా రాజకీయ పార్టీలు అన్ని వాటికి కూడా అందులోని వైఎస్ఆర్సీపీ కనువిప్పు కావాలి. ఎందుకంటే ఇది రాజకీయం అంటే, ఇది ఆదర్శం అంటే అని ఆదిరెడ్డి ఫ్యామిలీ నిరూపించింది. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, రాజమండ్రి ప్రజలు ఆదిరెడ్డి కుటుంబం వైపు ఉన్నారని. భరత్ గారు, మీరు నిన్న మొన్న మీ స్టేట్మెంట్ చూస్తుంటే ఏదో ముసలావిడ పది రోజులు కబుర్లు చెప్తారు చూసారా, అలా మీరు చెప్తున్నారు. ఎందువల్లంటే మీరు గతంలో చేసిన అన్ని ప్రజలు మర్చిపోరు, మీ కార్యకర్తలు మర్చిపోవచ్చు, మేము మర్చిపోం. మేము మొదటి నుంచి మేము చెప్పేది ఏంటంటే, మీరు ఏ విధంగా జనసేన కార్యకర్తలు కానీ అలాగే టీడీపీ కార్యకర్తలు కానీ మీరు పోలీస్ వ్యవస్థలో ఏ విధంగా హింసించారు, ఏ విధంగా మీ మీరు వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు అవన్నీ మేము మర్చిపోం. నేను చెప్పేది ఆ విధంగా కాకుండా ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే, ఆ రోజు మీరు చెప్ప ఏంటి కొడాలి నాని మీ పక్కన ఉన్నాడని, పేర్ని నాని మీ పక్కన ఉన్నాడని ఆ రోజు సభలో సుమారు ఇరవై నాలుగు వేలు ఉంటుంది, మీరు అది పెద్ద సభను ఊహించారు. ఆ సభలో మీరు విర్రవీగి మీరు ఆ రోజు పెద్ద ఆయన ఆదిరెడ్డి అప్పారావు గారి మీద ఏ విధంగా వ్యాఖ్యానించారో మేము మర్చిపోలేదు. అందుకనే దానికి తగ్గట్టే ప్రజలు మీకు చాలా దారుణంగా, మేము కూడా ఊహించలేదు అంత దారుణంగా మీకు బుద్ధి చెప్పారు. ఎక్కడైనా మీరు బుద్ధి తెచ్చుకుని దొంగ స్టేట్మెంట్లు ఏమి ఇవ్వకండి. ఎందువల్లంటే ఇప్పుడే అప్పారావు గారు చెప్పారు, అభివృద్ధి పేరున మీరు ఎంత అవినీతి చేశారో అవన్నీ కూడా మేము తీసి ప్రజలకు చూపిస్తాం. అదే ఆ విధంగా ఆవగుందో కానీ ఏదైనా సరే, అదే మీరు మార్కెట్లో పెట్టిన ఆ రోజు మీరు పెద్ద ప్రలోభాలు పలికారు, నా సొంత డబ్బులతో ఫ్లేవర్ బ్రిడ్జ్ చేసేస్తాను, భగవంతుడు ఉన్నాడు చూసారా. ఈ రోజు ఫ్లేవర్ బ్రిడ్జ్ ఎవరి చేత ఓపెన్ అవుతున్నారు? ఆదిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఫ్లేవర్ బ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది. అది that is దేవుడు అంటే. అలాగే మీరు ఏవైతే పాపాలు చేశారో కరెక్ట్గా రెండు రోజుల ముందు వర్షం కురిసి మీ పాపాలన్నీ ప్రజలకు కనబడేటట్టు చేయాలి. అది దేవుడు అంటే మీరు చేసిన కార్యాలు. అందువల్ల మీరేదో ఈరోజు మా మాకు సంస్కారం గురించి వాటి గురించి చెప్పాల్సిన స్థితిలో మీరు లేరు. ఎక్కడైనా మీరు ప్రజల్లో మిమ్మల్ని బుద్ధి తెచ్చుకుని ఐదు సంవత్సరాలైనా మౌనంగా బుద్ధివంతుడిగా ఉండాలని, ఆ దేవుడు మీకు మంచి ప్రవర్తన ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను.
మర్చిపోయాను, ఒక వాటర్ ఇంపార్టెంట్ చెప్పలేదు. ఇందాక మీరు ఇంపార్టెంట్. నేను ఎమ్మెల్సీగా ఏ ప్రాజెక్ట్ అయితే తెచ్చి కోడ్ రావడం వల్ల ఆగిపోయిందో డబ్బు వచ్చింది. ఆ డబ్బులు టెండర్లు పిలిచాం. International multipurpose indoor stadium, international swimming pool, అలాగే river front, S T P plant, ఇవన్నీ కూడా నాలుగు ప్రాజెక్టులు. అలాగే బీసీ హాస్టల్స్, అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా బీసీ హాస్టల్.
ఒకసారి అట్లాగండి. ఒకసారి అట్లాగండి.
ఇది తెలిసేది వాటర్ ప్రూఫ్ కొట్టినా పగలదు, వాటర్ ప్రూఫ్ కింద కొట్టినా పగలదు.
ప్రసాద్ అట్లాగండి ప్రసాద్.
రాయిపోయి చేద్దాం రాయందిరా.
మనది పదహారో తారీఖు ఆర్డర్ అన్నయ్య చెప్పి రమ్మని చెప్పండి.
అన్న ఒకసారి అట్లాగన్నా అన్నా అన్నా అట్లాగన్నా.
పక్కే తప్పుకోమనండి, సైడ్ ఇచ్చండి. విశ్వనాథరాజు గారు,
కాంట్రాక్టర్ గారు, బాబు విశ్వనాథరాజు గారు, బాబు విశ్వనాథరాజు గారు, పలక కనిపించాలి, కొద్దిగా వెనక్కి ఉండండి.
కళ్యాణ్ కళ్యాణ్.
విశ్వనాథరాజు గారు కొద్దిగా వెనక్కి ఉండాలి.
వాసు గారు.